అందరం కలిసినాం కదరా, మంచి దావత్ చేసుకుందాం రా.
ఓకే మామ, ఫ్రెష్ అప్ అయ్యా వద్దాం, అందరం కలుద్దాం. ఓకే.
అరే మామ, ఇదే మా బాయ్, చూద్దాం రండి.
అరే ఇదేనారా మీ బాయి? మాస్టర్ పడతారు వస్తారు, పని చేయరు ఏం చేయరు, రోజుకి రెండు వేలు వేసుకుని వస్తారు.
మేము చూడొచ్చారా? ఏముంటుందిరా బాయ్లా?
పదండ్రా చూద్దాం రండి, చూడొచ్చు.
ప్రతి ఒక్కటి చూడొచ్చా? చూడొచ్చు.
ఏంద్రా బాయ్ ఇటు దండం పెడతాండు, భయపడతాండారా? అరే ఏందిరా ఇది ఘోరంగా ఉంది, దొడగొడుతుంది. అమ్మ తోడు ఎట్లా పని చేస్తారు లోపల?
ఇదేరా మా పని ప్లేసు. ఇది బెల్ట్, ఈ బెల్ట్ మీద నుంచి బొగ్గు బయటికి వెళ్ళిపోతుంది. మేము లోపల తీసిందంతా ఇక్కడ కింద పైప్ లైన్ ఉంటుంది. ఆ లోపల ఉన్న వాటర్ మొత్తం బయటికి పంపించేస్తాము. ఇక్కడ ఇంకా మో సపోర్టింగ్ ఉంటుంది.
అరే ఏమో అనుకున్నా కానీ లోపల భయంకరంగా ఉందిరా. మనమైతే ఈ దుమ్ముకు ఒక్కరోజు కూడా చేయమమ్మో. ఈ దుమ్ము మొత్తం కళ్ళలో పడుతుంది మామ.
కొన్ని నీళ్ళు ఇయ్యి మామ. అరే నీళ్ళేంద్రా గిట్లున్నాయి, నాకు ఏమద్దురా.
మంచిగా తాగురా,
ఆ నీళ్ళు ఎట్లా ఉన్నాయరా, ఘోరంగా ఉన్నాయి, అద్దురా నాకు అద్దు.
మంచిగా నీళ్ళు మేము తాగుతలేమారా.
అవి ఏం నీళ్ళు రా తాగడానికి రోతున్నాయి. అదేం పోదాంపా.
ఇదేందిరా నెత్తి మీద రౌండ్గా ఉన్నది, దీన్ని దింపుతా. వా నాకేం కనబడతలేదు రార్రో, మీ దండం పెడితే మీ కాలు మొక్కితే ఇల్లు ఏమున్నదో నాకేం కనబడుతుందో ఏం మీద పడుతుందో రార్రో.
అరే పిసోడగా లైట్ ఆఫ్ చేస్తావారా? ఈ కార్మికుల తొవ్వ చూపెట్టేదే లైట్ రా, అది లేకపోతే జీవితం లేదు.
ఇదేందిరో పింఛన్ లెక్క ఉంది ఇలా.
అది డేంజర్ ప్లేస్ రా, అటు వెళ్ళొద్దని కంచెలు పెడతారు.
అమ్మో ఈ బాయ్ పని వద్దు, కథ పోంపా రే పోంపా. అమ్మో సింగరేణి అంటే ఏమో అనుకున్నా మామో, అద్దు మామ. అమ్మతోటి పానం పోయినంత పని అయిందిగా మామ.
నా లోపల ఏందా ఇంత ఘోరంగా ఉన్నది.
అంతేరా మా బతుకులు, ఇసుకలో కట్టిన పిట్టగూడు లాంటివి. అవి ఏ క్షణాన కూలితే ఎప్పుడు చెప్పలేం. సింగరేణి జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్, బొచ్చెడు పైసలు అనుకుంటాం, కానీ మేము పడే లోపల కష్టం ఎవరికి తెలియదు. చూశారు కదా బయట ఉండే ప్రపంచానికి లోపల ఉన్న పరిస్థితికి మనం గమనించాం కదా. గాలి, వెలుతురు, నీరు లేని ఈ ప్రదేశాల్లో లోపలికి వెళ్ళి బొగ్గు తీయాలంటే ఎంత.